ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట మనకి ధైర్యాన్ని ఇస్తుంది, నెమ్మదినిస్తుంది, విడుదలనిస్తుంది, క్షేమాన్ని ఇస్తుంది. కనుక అనుదినము ఈ ప్రత్యక్షపు వాక్కు మీ జీవితాల్లో దీవెనకరంగా ఉండాలని ప్రభు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ మాటలు మరి హృదయపూర్వకంగా మనము పరిశుద్ధంగా ధ్యానం చేసుకుందాం. ఈ యొక్క దినచర్యను ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కుతో ప్రారంభించుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనమును చదువుకుందాం. మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ఆయన అంటున్నాడు కదా, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము. మనలను పిలిచిన వాడు పరిశుద్ధుడు, మన ప్రభువు పరిశుద్ధుడు కనుక మనము కూడా ఆయన అంటున్నాడు కదా, సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి అని దేవుని వాక్యము ఈ ఉదయకాలం మనకి బోధిస్తూ ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయం మన ప్రభుతోనూ మన పరిశుద్ధుడైన ప్రభుతోనూ మనము కూడా సమస్త అనుభవాలలో పరిశుద్ధులంగా ఉండాలని ప్రభు మనకి బోధిస్తూ ఉన్నాడు. అటువంటి అనుభవంలో దినచర్యను పరిశుద్ధంగా ప్రారంభించుకున్నడం ద్వారా మనకెంతో దీవెన. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయముననే లేచి మనము ప్రార్థిస్తూ ఉంటాము కదండి. మరి ఎటువంటి శోధనలో నన్ను పడిపోనివద్దయ్యా, ఎలాంటి కీడు నాకు నేను గురి కాకుండా నన్ను సంరక్షించు అని దేవుని కృప కలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ ఉన్న భాగంలోనే మనము అవును, నా సమస్త ప్రవర్తనలో నా ప్రభు ఎదుట నేను పరిశుద్ధతను కలిగి జీవించాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఇవి దుర్దినాలు, అంత్యదినాలు, అపాయకరమైన దినాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన పరిశుద్ధతను పాడు చేయటానికి దుష్టుడు ఎన్నో అవకాశాలు మన ముందు ఉంచుతూ ఉన్నాడు. ఎన్నో మరి అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి అతి మరి సమీపములోనే మన మార్గము నుంచి మనలను వైదొలగించడానికి, మన భక్తి నుంచి, మన విశ్వాసము నుంచి, మన పరిశుద్ధత నుంచి మనలను పాడు చేయడానికి దుష్టుడు మరి పొంచి ఉంటూ ఉంటాడు, సిద్ధంగా ఉంటూ ఉంటాడు. ఏ క్షణమైన అవకాశం ఇస్తే వాడు మన పరిశుద్ధతను దొంగిలించి మనలను అపవిత్రం చేయడానికి మనలను నెమ్మదిలేని అనుభవంలో, దుఃఖములోనికి, శాపములోనికి తీసుకొని వెళ్ళే అనుభవంలో వాడు సిద్ధంగా ఉంటాడు. కనుక అవును, ఆయన వాక్యము భక్తుడు అంటూ ఉంటాడు, నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను, నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయములో దేవుని వాక్యం సమృద్ధిగా ఉన్నప్పుడు ఏ ప ఏ అపవిత్రత, ఏ పాపము, ఏ మరి మలినము మనకు అంటకుండా ఆ వాక్యం మనలను భద్రపరుస్తుంది, హెచ్చరిస్తూ ఉంటుంది. ఆ వాక్యం మనతో మాట్లాడుతూ ఉంటుంది. నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నీవు మాట్లాడకూడని మాటలు, అపవిత్రమైన మాటలు నీ నోట రానియకు, కఠినమైన మాటలు, మూర్ఖపు మాటలు నీ నోట రానియకు అని ప్రభు పరిశుద్ధాత్మ స్వరం మనకి వినిపిస్తూ మాట్లాడుతూ ఉన్న అనుభవంలో మనలను మనం సరిచేసుకుంటూ సమస్త పరిశుద్ధ సమస్త ప్రవర్తనలో పరిశుద్ధులంగా ఉన్నప్పుడు ప్రభు మనలను హెచ్చిస్తాడు, ప్రభు మనలను దీవిస్తాడు, ప్రభు మనలను ఉన్నత అనుభవంలో నిలబెడతాడు. ఎందుకంటే నీ దేవుడు పరిశుద్ధుడు, ఆయనకు ఎప్పటికీ కూడా పరిశుద్ధతయే ఆయన సన్నిధిలో ఆయనకు అనుకూలం. పరిశుద్ధులకు నేను నా కృపనిస్తానంటూ ఉన్న దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ కుటుంబంలో ఏ కార్యము జరగట్లేదా? ఎక్కడైనా అపవిత్రత ఉందేమో, ఎక్కడైనా అప మరి మలినమున్నదేమో, మరి దానిని మనము తుడిచివేసుకోవాలి. ప్రభు రక్తములో కడిగి వేసుకోవాలి. ప్రభువా, ఆయాసకరమైనది ఏదైనా నా యందు ఉన్నదేమో అని భక్తుడు చెప్తూ ఉంటాడు. మన గృహములో, మన బిడ్డలలో, మన కుటుంబీకులలో ఎక్కడ ఏ విధమైన అపవిత్రత, ఏ విధమైన ప్రభువుకి ఆయాసకరమైన అనుభవాలు ఉన్నవేమో టీవీ ద్వారా, మొబైల్ ద్వారా, నోటి మాటల ద్వారా, మన క్రియల ద్వారా, మన ఆలోచనల ద్వారా, మన తలంపుల ద్వారా, మన నడవడిక ద్వారా మన ప్రభువుని మహిమపరచాలి. మన ప్రభు ఎదుట పరిశుద్ధంగా ఉండాలి. తద్వారా అద్భుతమైన శక్తి, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు నీ కుటుంబంలో, నీ జీవితంలో, మరి నీ బిడ్డల జీవితంలో, నీకు కలిగిన సమస్తములో నీవు చూడగలవు, నిస్సందేహంగా చూడగలవు. ఆయనకు అసాధ్యమైనది లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన ఎదుట మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడు ఆయన చేయలేని కార్యాలంటూ ఏవి కూడా లేవు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను మరి హెచ్చించాలని. అవును, ఒక రోజున పేతురు మరి ఆ యొక్క చేపలు పట్టడానికి దోణి వెక్కినప్పుడు, రాత్రంతా శ్రమ పడినప్పుడు ఒక్క చేప కూడా పడలేదు. కానీ ఎప్పుడైతే ప్రభు ఆజ్ఞను అనుసరించి మరి ప్రభు ఆజ్ఞ మేరకు మరి ప్రభు ఎక్కడైతే మరి ఆ యొక్క వలను వేసి చేపలు పట్టమన్నాడో దేవుని మాటకు లోబడినప్పుడు విస్తారమైన చేపల రాశి, వల పిగిలిపోయినంత చేపల రాశి. అవును, ఎంతో మందిని సహాయానికి పిలుస్తూ ఉంటాడు. ఆ సమయంలో అంటూ ఉంటాడు, ప్రభువా నన్ను క్షమించు. దేవుని పాదాలపై పడతాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు పరిశుద్ధుడు కనుక ఆయన సమస్త ప్రవర్తన యందు మనలను పరిశుద్ధులుగా ఉండమని, దేవునికి లోబడి ఉండమన్నప్పుడు ఆయన మన జీవితంలో ఊహకందని కార్యాలు ఆయన చేసే దేవుడు. పేతురు రాత్రంతా శ్రమ పడ్డాం, ఒక్క చేప కూడా దొరకలేదు నాయన. అయితే ప్రభు ఆజ్ఞకు లోబడినప్పుడు అదే స్థలములో విస్తారమైన చేపల రాశి. ఈ రోజున నీవున్న స్థలములోనే ఆయన నిన్ను విస్తారంగా దీవించే దేవుడు. ఎప్పుడో తెలుసా? నీ సమస్త ప్రవర్తనలో పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు ఊహకు అందని విధంగా నిన్ను ఉన్నత అనుభవంలో నిలబెట్టే దేవుడు. ఈ మాటలు ప్రభు మన వెనికిడిలో దీవించునుగాక. తక్షణమే దేవునికి లోబడి గొప్ప ఆశీర్వాదములను మన సొంతం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నేను పరిశుద్ధుడను గనుక మీరు కూడా మీ సమస్త ప్రవర్తనలో పరిశుద్ధులుగా ఉండమని ఈ ఉదయకాలం మమ్మల్ని హెచ్చరిస్తున్న దేవుడు. మా నోటి మాట, మా ఆలోచన, మా చూపులు, మా తలంపులు సమస్తము కూడా పరిశుద్ధపరచండి. అవును ప్రభువా, ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీకు అనుకూలం. పరిశుద్ధత కలిగి జీవించడానికి ప్రయాసపడాలి. పరిశుద్ధులకు నీ కృప అయ్యా. ఈ పాపలోకములో, ఈ మలినమైన లోకములో ఎన్నో విధాలుగా సాతానుడు అపవిత్రపరుస్తూ ఉన్నాడు. తండ్రి, నీ బిడ్డలను భద్రపరచండి. ఏ మాలిన్యం అంటకుండా, ఏ అపవిత్రత అంటకుండా, నోటి మాటల ద్వారా, నాయన ఆలోచనల ద్వారా, ప్రవర్తన ద్వారా ఎలాంటి మలినము నీ బిడ్డలకు అంటకుండా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండమని నీ వాక్యము తెలియచేసిన విధంగా మా హృదయములో నీ వాక్యమును ఉంచుకొనినప్పుడు, మా హృదయములో నీ వాక్యమును ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఏ మలినము, ఏ పాపము అంటనివ్వకుండా అది మమ్ములను భద్రపరుస్తుంది, కాపాడుతూ ఉంది. నీ వాక్యం మా పాదములకు దీపం, మా త్రోవకు వెలుగు. ఈ మాటలు విన్న నీ ప్రియ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. వారి జీవితాల్లో ఊహించని అద్భుతాలు. అవును ప్రభువా, పేతురు విస్తారమైన చేపల రాశి కలిగినప్పుడు అయ్యా నన్ను క్షమించు, ఈ మాటకు అవిధేయత చూపాను. అప్పటి నుంచి ప్రభువుని ఎన్నడూ విడిచిపెట్టని ఆ పేతురు జీవితంలో ఊహ కందని విధంగా విస్తారమైన చేపల రాశి అదే స్థలములో నీవు అనుగ్రహించావు. నీ మాట చొప్పున మేము విధేయత చూపినప్పుడు మేమున్న స్థలములోనే మమ్మలను దీవించే దేవుడు. అటువంటి కృపతో నీ బిడలను నింపమని, ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపను అనుగ్రహించు. యేసయ్య పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.
Praise the Lord. God bless you.